హాయ్ అండి. నిన్న మనం Yashwant Varma high court judge, Delhi high court judge గురించి ఒక వీడియో చేసుకున్నాము. అఫ్ కోర్స్ నేనే కాదు, మొత్తం లోకమంతా కోడే కూస్తున్నది. ఈయన ఇంట్లో ఎంతంత డబ్బుల కట్టలు దొరికినాయి ఏంటి అనేది మనం నిన్న మాట్లాడుకునే ఉన్నాం. ఏం లేదు, ఏదో కమిషన్ అంటారు, ఇంటర్నల్ దర్యాప్తు అంటారు, అదంటారు ఇదంటారు, చివరికి ఏం ఉండదు అక్కడ. చివరికి ఆయన ఏదో అంటాడు, లేదు లేదు అవన్నీ మీరు పొరపాటుగా కరెన్సీ నోట్లు అనుకున్నారు కానీ అది కరెన్సీ నోట్లు కాదు, చెత్త కాగితాలు, అవేవో ఫేక్వి పిచ్చివి ఏవో మామూలువి కరెన్సీ నోట్లు లాంటివి అని అంటాడు అని అనుకున్నాం కదా మనం. సేమ్ అలాగే జరిగిందండి. ఇప్పుడు Delhi fire service chief Atul Garg ఆయన ఏమంటాడంటే, మాకు అన్ని ఇన్ఫర్మేషన్ వచ్చింది అక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయినట్టు, మేము వెళ్ళాము, వెళ్ళిన తర్వాత అక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు మాకేమీ దొరకలేదు, మాకేం కనిపించలేదు అక్కడ, అసలు క్యాష్ అనేదే కనిపించలేదు మాకు అని మొదలుపెట్టాడండి. క్యాష్ కనిపించకపోతే యాక్చువల్గా అంత పెద్ద జడ్జి మీద ఎవరైనా ఆరోపణలు చేస్తారా? ముందు ఎట్లా వచ్చింది అసలు ఆ గాలి వార్తలు కూడా రావు కదా. అసలు అంత పెద్ద జడ్జి గురించి పొరపాటుగా ఎవరైనా ఎట్లా అనుకుంటారు? ఎంత ధైర్యం ఉండాలి మరి, ఎన్నో ఎవిడెన్స్లు ఉంటేనే కదా. ఆయన ఏమంటాడంటే, అతుల్ గార్గ్ అనే అతను డిఎఫ్ఎస్ చీఫ్ ఏమంటున్నాడంటే, అసలు అక్కడ ఏ డబ్బు దొరకలేదు, అస్సలు దొరకలేదు. కానీ ఏంటంటే కొంచెం స్టేషనరీ అండి, మనం చెప్పాం చిత్తు కాగితాలు అన్నా కదా, ఆ రూమ్లో స్టేషనరీ మొత్తం మేము మంటలు ఆర్పే ఒక ప్రాసెస్లో ఏంటంటే చిత్తు కాగితాలు కనిపించినాయి మాకు, అంతకంటే ఏం లేదు, మేము ఆర్పేసేసి యువతలకు వచ్చాము, తర్వాత ఏమైందో మాకేం తెలీదు అని చేతులు కడిగేసుకున్నాడండి. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇవన్నీ కూడా పెద్దవాళ్ళ విషయాలు, పవర్లో ఉన్న విషయాలు. ఎందుకంటే వాళ్ళు తప్పులు చేస్తారు, పొరపాట్లను కాదు తప్పులు చేస్తారు, వాళ్ళకి అంబిషన్లకు తగ్గట్టు, డబ్బులకు తగ్గట్టుగా, వాళ్ళ కోరికలు తగ్గట్టుగాను అక్రమంగాను సక్రమంగాను డబ్బులు సంపాదించుకుంటారు. కానీ ఊరుకోరు కదా వాళ్ళు, వాళ్ళకంటూ ఒక సర్కిల్, వాళ్ళకి తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఎట్లా అట్లా మాఫీ చేయించేసుకుంటారు. నేను ఖచ్చితంగా చెప్తున్నానండి, ఈయన మీద ఏదో సుప్రీంకోర్టు ఏదో దీని మీద చర్య తీసుకోబోతున్నది అది ఇది అంటున్నారు, కానీ ఏ చర్య ఏది జరగదండి, ఖచ్చితంగా జరగదు. అన్లెస్ అండ్ అంటిల్ supreme court న్యాయమూర్తి ఈయన మీద బాగా సీరియస్గా ఆలోచిస్తే, చాలా సీరియస్గా తీసుకుంటే తప్ప ఇవి జరగదండి. ఏ విషయమైనా దర్యాప్తు కూడా జరగదు, ఏ విధమైన ఈ శిక్ష కూడా పడదంట. నేను మొదలుపెట్టారు అప్పుడే, ఆల్రెడీ మొదలు పెట్టేసేసారు. ఇదిగో ఈ అతుల్ గార్గ్ మొదలుపెట్టాడు డిఎఫ్ఎస్ అయినా, తర్వాత దాన్ని అందుకుంటారు, కాదు కాదు మేము అలా అనుకున్నాం ఇలా అనుకున్నాం ఎలా అనుకున్నాం అని చెప్పి మొత్తానికి ఏది ఏంటంటే ఒక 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 రకమైన చెప్పాడు. అంటే తెల్లారకుముందే ఈ అతుల్ గార్గు ఇలా చెప్పాడు అంటే దాని వెనకాల ఏం జరుగుతుందో, జరిగిందో, జరిగి ఉంటుందో, ఎవరెవరు ఎవరితో మాట్లాడి ఉంటారో మనం ఈజీగా మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా మన స్వతంత్ర భారతదేశం, లేకపోతే రాజ్యాంగం, ధర్మాసనం, లేకపోతే ఇంకా ఏంటంటారు ఇవే వాక్ స్వాతంత్రము, అది ఇది అంటారు. కానీ ఏమీ ఉండదండి అక్కడ, ఏమీ ఉండదు. పెద్దవాళ్ళు 1% మొత్తం డబ్బులు దేశంలో డబ్బులు ఇన్కమ్ వచ్చేదానిలో ఒక 2%, 3% పెద్ద పెద్ద వాళ్ళు పనిచేసుకుంటారు. 90, 97, 98% పస్తులు పడుకోవటం, అడ్డమైన గడ్డి తింటము, అడ్డమైన అగచాట్లు పట్టము, అసలు మామూలు చిన్న చిన్న అవసరాలు కూడా కొనుక్కోవటానికి కూడాను కష్టపడటం అట్లా జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మనకి స్వతంత్రం వచ్చిందే కానీ మొఘలాయి సామ్రాజ్యంలో ఉన్నామా, బ్రిటిష్ సామ్రాజ్యంలో ఉన్నామా, ఏ సామ్రాజ్యంలో ఉన్నా అంటే అన్నీ ఒకటే, అన్నీ ఒకటిగానే ఉన్నాయంట నేను. కాబట్టి ఇవాళ ఇది ఏం తేలేది పాడు ఏం లేదు. కానీ మనం ఊరికే ఏదో మనం కంఠ శోష, నిన్న నేను చెప్పినట్టుగాను కంఠ శోష, నోటి శోష, మనసు బాధతో ఏదో చెప్పుకుంటాం. కానీ ఇవి రాతుగయ్యి బాతుగయ్యి లాంటి విషయాలు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.